హైదరాబాద్ నగరంలో ఖరీదైన సెల్ ఫోన్లు చోరీ చేసి ఇతర దేశాలకు తరలిస్తున్న ముఠాను సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఐదుగురు సూడాన్ దేశస్థులతో పాటు పదిహేడు మందిని అరెస్ట్ చేసి వారి నుంచి కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైన ఏడు వందలకు పైగా సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. చోరీ చేసిన ఫోన్లను ప్రత్యేక సాఫ్ట్వేర్తో అన్లాక్ చేసి సూడాన్లో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నడుచుకుంటూ వెళ్తున్న వారిని టార్గెట్ చేసుకుని మొబైల్ స్నాచింగ్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో మాటల్లో పెట్టి సెల్ ఫోన్లే కాకుండా నగదు చోరీ కూడా చేస్తున్నారని విచారణలో తెలిసిందన్నారు. రాత్రి పది గంటల తర్వాత ఈ మొబైల్ స్నాచింగ్ చేస్తున్నట్లు గుర్తించామని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మూడు కమిషనరేట్లలో ఇలా మొబైల్ స్నాచింగ్ చేస్తున్నారు. రోజుకు మూడు నుంచి నాలుగు కేసులు నమోదవుతున్నాయని తెలిపిన ఆయన ఈ పని చేస్తున్నది ఓ ఇంటర్నేషనల్ ముఠాగా గుర్తించినట్లు తెలిపారు. హైదరాబాద్లో దొంగతనం చేసిన మొబైల్స్ ని సూడాన్కు పంపుతున్నట్లు వెల్లడించారు. సూడాన్ దేశానికి చెందిన ఐదుగురు ఇల్లీగల్గా హైదరాబాద్లో ఉంటున్నట్లు వెల్లడించారు. నిరుద్యోగ యువతకు జీతాలిచ్చి మొబైల్ స్నాచింగ్ చేయిస్తున్నారన్నారు. పట్టుబడ్డ పదిహేడు మంది నిందితుల్లో పన్నెండు మంది హైదరాబాద్ పాత బస్తీకి చెందినవారే ఉన్నారు. గతంలో వీరిపై ఇరవై ఆరుకు పైగా కేసులు నమోదైనట్లు వెల్లడించారు. హైదరాబాద్ నుండి సముద్ర మార్గంలో ఫుడ్ పార్సిల్ పేరుతో సెల్ ఫోన్లు సూడాన్కు తరలిస్తున్నట్లు వెల్లడించారు.
సో ఈ సెవెన్ అఫెన్సెస్ సంబంధించిన అక్యూజ్ని తర్వాత ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసిన ఈ మొత్తం seven hundred and three smart ఫోన్స్ని వాళ్ళందరూ ఇవాళ మీ ముందు వాళ్ళ వివరాలు చెప్తున్నాము. Total there are twelve plus five seventeen accused involved in this particular episode. We still believe there are couple of other modules also, cells which are operating like this. We are working on it and we'll, we are very confident that we'll unearth it. It's not just, uh, I told you it is international racket ani. So this particular racket, I mean this particular uh, organized crime is c- connected to Sudan. So the Sudanese are there. Out of the seventeen, there are five Sudanese illegal immigrants who are staying in Hyderabad. And these people are finally the one of them who is the ultimate receiver is sending them to Sudan through ships, packing them in ఈ సీ ఫుడ్, తర్వాత ఇంకా అదర్ ఫుడ్స్, ఈ థర్మో దాంట్లో ఆ, ఆ, ఈ ఫ్రోజన్ ఈ కంటైనర్స్లో బాక్సెస్లో పంపిస్తారు. ఆ వాటిలో అటువంటి బాక్సెస్లో వీటిని పెట్టి పంపిస్తున్నట్టు కూడా మనకు తెలిసింది. అండ్ సూడాన్ పోయిన తర్వాత then they sell it whatever price there.